వీణవంక జమ్మికుంట సబ్ డివిజన్ పరిధిలోని వీణవంక మండలం చల్లూరు సెక్షన్ కార్యాలయం ఆవరణలో విద్యుత్ వినియోగదారులు సదస్సులు ముఖ్య అతిథిగా టీజీఎన్పీడీసీఎల్ విద్యుత్ వినియోగదారుల ఫోరం చైర్పర్సన్ ఎన్వి వేణుగోపాలాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్జ్యూమర్లు నుంచి వారి సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు వారి సమస్యలపై తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించాలని అధికారులను కోరడం జరిగింది. ఈ సందర్భంగా లోకల్ కోర్టులో విద్యుత్ వినియోగదారులను ఫిర్యాదులను తీసుకున్నారు. టీజీఎన్పీడీసీఎల్ విద్యుత్ వినియోగదారులు సమస్యలు పరిష్కారం చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ డీఈఓ వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట మండల ఏఈలు, సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
సన్నగా ఉంది, ఈ గాలి వస్తే తెగేటట్టుంది, లూజుగా ఉంది, రెండు వైర్లు కనపడితే నిప్పులు పడిపోతున్నాయి, ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి సార్? నేను ఇందాక అంత గట్టిగా అడిగింది కూడా నిన్న సంఘటన మీకు నేను కావాలంటే వీడియో చూపిస్తా సార్. నిన్న నేను దీంట్లో కూడా పెట్టాను, వీడియో చూపిస్తాను. కింద పడి బర్న్ అయిపోతా ఉంటే మండుతా ఉంటే కూడా ఎవరు లేరు, సిబ్బంది ఎవరు లేరు. ఆ తండా వాళ్ళు మొత్తం వచ్చారు. అక్కడ దగ్గరికి పోవడానికి అవకాశం లేదు, పవర్ రన్ అవుతుంది.